హాయ్ అండి, welcome to Bindu kitchen. Today special panner pulao అండి. మనకి బిర్యానీ చేసేంత టైం లేనప్పుడు సింపుల్గా ఈజీగా ఇలాగా పలావ్ చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము ఒక బౌల్లోకి బాస్మతి రైస్ యాడ్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకొక కుక్కర్ ఉంచుకొని అందులోకి వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని వన్ స్పూన్ గీ యాడ్ చేసుకొని మసాలా దినుసులు, బిర్యానీ మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. చెక్క, లవంగం, ఏలక్క, స్టార్ ఫ్లవర్ అన్నీ యాడ్ చేసుకొని జీరా, బిర్యానీ ఆకు వేసేసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసేసుకున్నానండి. బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ వేసుకొని కలిపేసుకోవాలండి. మీ దగ్గర ఇంకా ఏమైనా ఎక్స్ట్రా వెజిటేబుల్స్ ఉంటే పొటాటో, తర్వాత క్యాలీఫ్లవర్ ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలండి. Two to three minutes fry అయిన తర్వాత టమోటా యాడ్ చేసుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పన్నీర్ క్యూబ్స్గా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ కారం, one spoon garam masala, half spoon coriander powder add చేసేసుకొని స్పైసెస్ అన్నీ పన్నీర్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. మరీ ఎక్కువ ప్రెజర్తో కలిపామంటే పన్నీర్ విరిగిపోతుంది. నీట్గా ఇలాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి సైడ్ ఉంచుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ఉప్పు కారం పట్టేలాగా ఇలాగా కలిపేసుకోవాలి. మనం basmati rice half an hour నానబెట్టుకున్నాం కాబట్టి వన్ కప్ బాస్మతి రైస్కి one and half cup water add చేసుకుంటే సరిపోతుందండి. నేను one and half cup add చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ అయిన తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్నానండి. తర్వాత ఇలాగా లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ప్రెషర్ కుక్కర్లో చేయడం వల్ల ఏమైనా మెత్తగా అవుతుందా అలాంటివి ఏమి ఉండదండి. చూడండి ఎంత బాగా పొడి పొడిగా ఉందో. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా పన్నీర్ పలావ్ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.